సూపర్ చిత్రంతో టాలీవుడ్లోకి దూసుకొచ్చిన బ్యూటీ అనుష్క తన ముద్దు పేరు స్వీటీలానే టాలీవుడ్ ప్రేక్షకులకు స్వీట్ హార్ట్ అయిపోయింది. విక్రమార్కుడు, మిర్చి లాంటి ఎన్నో చిత్రాలు బ్లాక్ బస్టర్ కావడానికి అనుష్క గ్లామర్ కూడా వన్ ఆఫ్ the ఫ్యాక్టర్గా పనిచేసింది. అరుంధతి సినిమాతో టాలెంట్ని ప్రూవ్ చేసుకుని జేజమ్మగా జేజేలు అందుకుంది. బాహుబలి సిరీస్తో పాన్ ఇండియా క్వీన్గా రాణించింది. సడన్ గా కొత్త ప్రయోగానికి ప్రయత్నించి తన కెరీర్ని తానే పాడు చేసుకుంది స్వీటీ. 2015లో సైజ్ జీరో చిత్రంలోని క్యారెక్టర్ కోసం వెయిట్ పెరిగింది. ఆ తర్వాత ఎంత ప్రయత్నించినా వెయిట్ తగ్గలేదు. రీసెంట్ గా చెప్పుకోదగిన చిత్రం నిశ్శబ్దం. ఈ సినిమా ఆమె ఫ్యాన్స్ ని కూడా నిరాశపరిచింది. ముద్దుగుమ్మ అనుకుంటే బొద్దుగుమ్మలా తయారైందని నొచ్చుకున్నారు. అప్పట్నుంచి వెయిట్ తగ్గడానికి ఎన్నో ప్రయత్నాలు చేసింది అనుష్క. అయినా ఫలితం దక్కలేదు. ఏజెంట్ సాయి శ్రీనివాస ఆత్రేయ చిత్రంతో టాలీవుడ్లోకి ప్రవేశించి మంచి గుర్తింపు పొందాడు hero Naveen Polishetty. Jathiratnalu movie blockbuster కావడంతో ప్రామిసింగ్ హీరోగా పేరు తెచ్చుకున్నాడు. ఇటీవల pan India movie Radhe Shyam pre release event ని తన హోస్టింగ్ తో కేక పెట్టించి ప్రభాస్ ప్రశంసలు పొందాడు. స్వీటీ అనుష్క, naveen polishetty జంటగా తన కొత్త ప్రాజెక్ట్ ని ప్రారంభించింది యూబీ క్రియేషన్స్. 40 ఏళ్ల యువతికి 25 ఏళ్ల యువకుని మధ్య ప్రేమను ఇతివృత్తంగా తీసుకుని ఈ చిత్రం కథను రూపొందించారు. అనుష్క ఏజ్ కి వెయిట్ కి తగిన క్యారెక్టర్ కావడంతో ఆమెనే హీరోయిన్ గా ఎంపిక చేశారు మేకర్స్. naveen polishetty బర్త్డే సందర్భంగా ఇటీవల ఫస్ట్ లుక్ ని రిలీజ్ చేసింది యూవీ క్రియేషన్స్. ఈ సినిమా కోసం మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి అనే టైటిల్ ని పరిశీలిస్తున్నారు మేకర్స్. ఇక ఈ సినిమాతోనైనా బ్యూటీ అనుష్క తన పూర్వ వైభవాన్ని మళ్లీ తెచ్చుకుంటుందేమో చూద్దాం మరి.